Shahrukh కంటి స‌మ‌స్య‌కు హైదరాబాద్ LV Prasad సలహా అయితే కింగ్ ఖాన్ విదేశాలకు వెళ్లే ముందే నేరుగా హైదరాబాద్లో అడుగుపెట్టాడు. ఇక్కడ ప్రఖ్యాత LV prasad కంటి చికిత్స ఆసుపత్రిలో స్పెషలిస్టులను సంప్రదించాలని తెలుస్తోంది. కింగ్ ఖాన్ షారూఖ్ వరుస విజయాలతో దూకుడు మీదున్నాడు. ఓవైపు సినిమాలు, మరోవైపు వ్యాపారాల్లో దూసుకుపోతున్నాడు. ఐపీఎల్లో షారూఖ్ కేకేఆర్ టీం అద్భుత విజయాలు సాధిస్తోంది. ఇలాంటి ఆనందకర సమయంలో అతడిని ఒక విషయం కలవరపెడుతోంది. అదే అతడి కంటి సమస్య. షారూఖ్కి కంటి చూపు మందగించిందని, దీనికోసం ముంబైలో స్థానిక క్లినిక్కి సంప్రదించినా ప్రయోజనం లేకపోవడంతో అతడు అమెరికా వెళ్లి చికిత్స చేయించుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఎమర్జెన్సీ బేసిస్లో అతడు విదేశాలకు వెళ్లి కంటి ఆపరేషన్ చేయించుకునేందుకు సిద్ధమయ్యారని వార్తలు వెలువడ్డాయి. అయితే కింగ్ ఖాన్ విదేశాలకు వెళ్లే ముందే నేరుగా హైదరాబాద్లో అడుగుపెట్టనున్నారు. ఇక్కడ ప్రఖ్యాత LV prasad కంటి చికిత్స ఆసుపత్రిలో స్పెషలిస్టులను సంప్రదించారని తెలుస్తోంది. నిజానికి ముంబైలో అతడు కంటికి ఆపరేషన్ చేయించుకోవాలని భావించినా దానిని వాయిదా వేశాడు. ఇప్పుడు ఎల్వి ప్రసాద్లో సలహాలు తీసుకున్నాడు. తదుపరి అమెరికాలోని న్యూయార్క్కు వెళ్లాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. సినిమా లెజెండ్ షారూఖ్ అంతటివాడు హైదరాబాద్ ఎల్వి ప్రసాద్కి రావడంతో దీనిపై బోలెడంత చర్చ సాగుతోంది. హైదరాబాద్ LV prasad కంటి చికిత్సాలయం ప్రపంచంలోనే అధునాతన సాంకేతిక కలిగిన గొప్ప నేత్రాలయం. ఇక్కడ దేశ విదేశాల నుంచి ఎందరో ప్రముఖులు గతంలో కంటి చికిత్సల కోసం అటెండ్ అయ్యారు. భారతదేశం నలుమూలల నుంచి హైదరాబాద్ ఎల్వి ప్రసాద్కి పేషెంట్లు వస్తుంటారు. నమ్మకమైన శస్త్రచికిత్సలు LV prasad ప్రత్యేకత. అలాంటి చోట సలహా తీసుకుని షారూఖ్ ఇప్పుడు న్యూయార్క్కి బయలుదేరుతున్నారని అర్థమవుతోంది. షారూఖ్ తనకు ఉన్న అరుదైన కంటి సమస్యను బట్టి ఈ సలహా పొంది ఉంటాడని కూడా భావిస్తున్నారు. అయితే దీనిపై షారూఖ్ ఇంకా స్పందించలేదు. ఖాన్ కానీ అతడి కుటుంబం కానీ దీనిపై స్పందించాల్సి ఉంటుంది. గత ఐపీఎల్ సీజన్లో షారూఖ్ వడదెబ్బ తిన్న తర్వాత అతడికి అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు కంటి చికిత్స కోసం అతడు అత్యవసరంగా విదేశాలకు వెళ్ళబోతున్నారు. తమ ఫేవరెట్ షారూఖ్ త్వరగా ఈ సమస్య నుంచి బయటపడాలని అభిమానులంతా ఆకాంక్షిస్తున్నారు.